హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేసేయండి. మా గిరిజన ప్రాంతంలో ఏ పండుగ వచ్చినా సరే ఇలా దింసా ఆడతామండి. అరకులోయలో గిరిజనుల సాంప్రదాయ డాన్సులలో దింసా ఒకటి. ముఖ్యంగా విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు సామూహికంగా నర్తించే దింసా డ్యాన్స్ దేశంలో విశేషాదరణ పొందింది. వాల్మీకులు, భగతలు, కొటియలు, కోందు, కొలమలు, ముఖదొరలు, కొండదొరలు ఇలా సుమారు పద్దెనిమిది తెగలకు చెందిన గిరిజనులు ఈ సాంప్రదాయ డ్యాన్స్లో పాల్గొంటూ ఉంటారు. ఈ దింసా డ్యాన్స్ ఆడేటప్పుడు పాట తప్పనిసరి కాదండి, కానీ సంగీతం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. సంగీతం లేకపోతే ఈ దింసా లేదు. ప్రతి దింసా ఆడేటప్పుడు ఒక ప్రత్యేకమైన సంగీత వాదన ఉంటుంది. ఈ సంగీతం గిరిజన సమాజం, జీవితం, భౌగోళిక స్థితులపై ఆధారపడి రూపొందింపబడుతుంది. డప్పు, గిరిజన డోలు, మోరి, కిరితి, తుడుము, జోడు కొమ్ములు మొదలైనవి దింసా డ్యాన్స్కి సంగీత వాయిద్యాలుగా ఉంటాయి. ఉదాహరణకు ఆరుగురితో ఉన్న ఒక జట్టు చేసే దింసా డ్యాన్స్లో ఆరు సంగీత వాయిద్యాలని ఏకకాలంలో వాయిస్తారు. సాధారణంగా సంగీత వాయిద్యాలు పురుషులు వాయిస్తుంటే స్త్రీలు డ్యాన్స్ చేస్తారు. అసలు ఈ దింసా డాన్స్ అనేది ఎక్కడ మొదలైందంటే ఒరిస్సాలోని కోరాపుట్ జిల్లా
జిల్లాలోని గిరిజన పల్లెల్లో ఈ దింసా డ్యాన్స్ అనేది ప్రారంభమైందిగా భావిస్తారు. కోరాపుట్ జిల్లా కోండ్ తెగ గిరిజనులకు సొంత భూమి వంటిది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాల్లో, చెదురుమదురుగా విజయనగరం ఏజెన్సీ ప్రాంతాలలో గిరిజన తెగలన్నిటిలోనూ ఈ డ్యాన్స్ వ్యాపించి ఉంది. ముఖ్యంగా ప్రముఖ పర్యాటక ప్రాంతమైన అరకులోయ గిరిజన సంస్కృతికి దింసా నృత్యం ఒక పర్యాయ పదంగా మారిపోయింది. ఈ డ్యాన్స్లో పాల్గొనే గిరిజన స్త్రీలు, పురుషులు ఇరువురు సాంప్రదాయమైన ఆభరణాలను ఎరుపు, పసుపు, ఆకుపచ్చ వంటి విలక్షణమైన రంగురంగుల దుస్తులను ధరిస్తారు. స్త్రీలు చీరలను మోకాలి క్రింద వరకు మాత్రమే ధరిస్తారు. ఈ డ్యాన్స్ చేసేటప్పుడు ప్రధాన నాయిక నాయకులు అంటే అమ్మాయి అబ్బాయిలు నెమలి ఈకలను చేతులతో ధరిస్తారు. లేదంటే ఒక టవల్ అయినా కర్చీఫ్ అయినా చేత్తో పట్టుకొని ఈ డ్యాన్స్ని ముందుకు నడిపిస్తారు. ఇలా ఈ పండుగనైతే ఎంజాయ్ చేస్తారండి. ప్రతి పండగకి, ఈ ఒక్క సంక్రాంతికనే కాదు, ప్రతి గ్రామ దేవత పండుగలకి, దసరాకి, వినాయక చవితికి, ఇంకా రకరకాల పండుగలకి ఈ దింసాని ఇలా ఆడుతూ ఉంటారు. దింసా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఈరోజు కూడా సరిపోదు ఈ డ్యాన్స్ కోసం చెప్పడానికి. మీకైతే నా వీడియో కనుక నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈరోజైతే నా వీడియో మొత్తం ఫుల్గా చూసేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.
ఇదిగో మమ్మీ, ఇదిగో.